హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా పాలక్ పన్నీర్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది. ఇలా చేశారంటే చాలా తక్కువ టైంలో భలే ఈజీగా స్టార్ హోటల్ని మించిన రుచితో ఇంట్లోనే ఈజీగా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి రుచి చూసారంటే ప్రతిసారి ఇదే కావాలంటారు. చపాతీలోకి కాంబినేషన్గా అంత టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ పాలక్ పన్నీర్ ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాము. ముందుగా ఒక కట్ట పాలకూర తీసుకొని చక్కగా 1కి 2 సార్లు కడిగేసి ఓ కడాయిలో నీళ్లు, పాలకూర ఒక మరుగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కొన్ని నీళ్లు పోసుకొని చూసారు కదా, మరీ ఎక్కువగా అవసరం లేదు, జస్ట్ కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఇక ఇలా కొంచెం ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ పాలకూర మొత్తం చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోండి. పాలకూర ఉడికించుకోవటం కోసం ఎక్కువ నీళ్లు వేసుకోకుండా ఇలా కొంచెం నీళ్లు వేసుకున్నారంటే తర్వాత కూరలో కూడా వాడుకోవచ్చు. ఇక ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొన్ని వెల్లుల్లి, అల్లం ముక్కలు వేసుకున్నాను. అండ్ కొన్ని జీడిపప్పు, కొన్ని బాదాములు కూడా వేస్తున్నాను. వీటితో పాటు ఒక 3 స్పూన్లు దాకా ఎండు కొబ్బరి పౌడర్ కూడా వేసుకోండి, లేదా చిన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలైనా వేసుకొని మొత్తాన్ని ఫైన్గా పేస్ట్ చేసుకోండి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా ఉడికించుకున్న పాలకూర వేసుకొని పాలకూర చల్లారిన తర్వాత ఫైన్గా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. అవసరమైతే ముందుగా పాలకూర ఉడికించిన వాటర్ని ఇందులో కొంచెం వేసుకొని ఇలా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోండి. ఇక స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఓ 3 స్పూన్లు దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కాస్త వేడైన తర్వాత కొన్ని చెక్క లవంగాలు వేసి ఇవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకున్నాను. ఇక ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త కలర్ మారి సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇందులోనే కాస్త పసుపు కూడా వేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇలా ఉల్లిపాయ ముక్కలు కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొన్ని పచ్చిమిర్చి ముక్కలు ఇంకా కాస్త కరివేపాకు కూడా వేసుకుని ఇవి కూడా ఫ్రై చేసుకోండి. ఇక ఇలా ఇవన్నీ ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో మీ దగ్గర ఉంటే కాస్త పుదీనా కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇక ఉల్లిపాయ ముక్కలు ఇలా కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న పాలకూర పేస్ట్ ఉంది కదా, ఈ పాలకూర పేస్ట్ అంతా ఇందులో వేసుకొని కాస్త దగ్గరకు వచ్చేంత వరకు నీళ్లు వేయకుండా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇది ఇలా ఉడుకుతున్నప్పుడే ఇందులో రుచికి తగ్గట్లుగా కారం, ఉప్పు వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ దాకా వేసాను. అండ్ ఒక స్పూన్ ధనియా జీరా పౌడర్ కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ ఈ పేస్ట్లో కలిసి కాస్త దగ్గరగా ఉడికేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇందులో వేసుకున్న ఆయిల్ కానీ లేదా బటర్ కానీ బయటికి వచ్చేంత వరకు ఇలా కలుపుతూ ఉడికించుకోండి. చూసారు కదా, ఆయిల్ బయటికి వచ్చేస్తుంది, సెపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులో ముందుగా మనం మిక్సీ పట్టుకున్న జార్లో కొంచెం పాలకూర ఉడికించిన వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని వేసుకొని ఇందులో పోసుకోండి.
ఇలా తగినన్ని నీళ్లు వేసుకొని చక్కగా ఇదంతా ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి కాస్త దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కలిపిన వెంటనే మూత పెట్టకుండా ఇలా మరుగుతున్నప్పుడు మూత పెట్టారంటే మనకి పాలకూర కలర్ కూడా మారిపోకుండా కరెక్ట్ కలర్లో వస్తుంది కర్రీ కూడా. చూసారు కదా, ఇదంతా కాస్త దగ్గరగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ముందుగానే నేను శుభ్రంగా కడిగేసి కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు వేస్తున్నాను. నేను కాస్త చిన్నవిగా కట్ చేసుకున్నాను పన్నీర్ ముక్కలు, మీరు కావాలంటే కొంచెం పెద్దవిగా అయినా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఒక కట్ట పాలకూరకు 200 గ్రాముల పన్నీర్ అయితే తీసుకున్నాను నేను. ఇందులోనే కాస్త కసూరి మేతి కూడా వేసుకొని ఈ పన్నీర్ ముక్కలు కసూరి మేతి అంతా బాగా కూరలో కలిసేంత వరకు కలుపుకోవాలి. కసూరి మేతి వేయటం వల్ల కర్రీకి ఒక మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక కాస్త కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేసి దగ్గరగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఇలా ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత నేను మూత ఓపెన్ చేసి గరం మసాలా కూడా వేశాను, ఒక అర స్పూన్ దాకా. ఆ క్లిప్ మిస్ అయింది. సో గరం మసాలా కూడా వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి స్టవ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్ మధ్యలో పెట్టుకొని ఆయిల్ అంతా పైకి వచ్చి ముక్కలు ఇలా పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇక కర్రీ అయితే మనకి రెడీ అయిపోయినట్లే. పన్నీర్ అంతా చక్కగా ఉడికిపోయింది. ఇక ఒక్కసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పైనుండి మీ దగ్గర బటర్ ఉంటే బటర్ వేసుకోండి, లేదా నెయ్యి వేసుకోండి ఇలా. అండ్ కాస్త కొత్తిమీర కూడా వేసుకొని వేడి వేడిగా చపాతీలతో సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. చపాతీలోకే కాదండి, వెజిటేబుల్ రైస్, పలావ్ లేదా ఎటువంటి నాన్స్లో అయినా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా చేసి చూడండి ఎంత రుచిగా ఉంటుందో. కలర్ఫుల్గా చూస్తూ ఉంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా. ఇక లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో అయినా లేదా ఈవినింగ్ డిన్నర్ టైంలో అయినా ఈ చపాతీ విత్ పాలక్ పన్నీర్ చాలా చాలా రుచిగా ఉంటుంది. మా ఇంట్లో వాళ్ళందరూ అయితే చాలా ఇష్టంగా తిన్నారు. అండ్ ఇందులో నేను బటర్ వేయకుండా ఆయిల్ వేసి చేసినా సరే ఏమాత్రం రుచి తగ్గలేదు. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ పాలక్ పన్నీర్ కర్రీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watch it friends. Bye.